Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి B T road bit, village to village running road bit, red soil, ఎనిమిది ఎకరాల ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Varkala village, Chinthapally mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది ఎనిమిది ఎకరాల ఇరవై గుంటలకు. అలాగే ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ వస్తున్నాయి. ఇందులో వరి చేను వేశారు కదా, ఈ వరి చేను పండిస్తారు రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్. ఇది ఎనిమిది ఎకరాల ఇరవై గుంటలు ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి యాభై మూడు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, చింతపల్లి సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ల్యాండ్ మనకు. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి ఒక కోటి రూపాయలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుంది. అలాగే ల్యాండ్ లోపలికి కూడా వెళ్ళడానికి కూడా మనకు మట్టి రోడ్డు అయితే ప్రొవైడ్ చేసుకున్నారు వాళ్ళు. ఇది ఎనిమిది ఎకరాలు ఇరవై గుంటలు ఉంది. టోటల్గా ఎనిమిది ఎకరాలు ఇరవై గుంటలు సేల్ చేస్తారు. ఒక ఎకరానికి కోటి రూపాయలు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. ఫర్దర్గా నాకు సైట్ చూడడానికి కానీ ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. చూసిన వెంటనే కాంటాక్ట్ చేయొచ్చు. Thank you thank you for watching this video friends.